హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి సియాజ్ తీసుకొచ్చాయండి. Ciaz Alpha varianted vehicle, diesel hybrid hybrid vehicle అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్ తీసుకొచ్చారండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Ciaz అండి. సియాజ్ హైబ్రిడ్ రెండు వేల పద్దెనిమిది model, diesel version, alpha variant. Vehicle just fifty five thousand మాత్రమే తిరిగిందండి. Showroom track just fifty five thousand మాత్రమే తిరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. నాన్ యాక్సిడెంట్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఎక్కడ ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదండి. విండ్షీల్డ్ కానీ డోర్స్ కానీ ఏ పార్ట్ చేంజ్ కాలేదు. ఎక్కడ రస్టింగ్ లేదండి. వెహికల్ ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. Vehicle just like a new piece లాగా ఉందండి వెహికల్. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఒక్కసారి ఈ వెహికల్ మనం చూద్దామండి. ఎక్కడ స్క్రాచ్ లేదండి వెహికల్. వెనకాల బంపర్ ఒక్కటే పెయింట్ అయిందండి, మిగిలిందంతా ఒరిజినల్గా ఉంది. వెహికల్ వచ్చేసరికి ఒరిజినల్ పెయింట్తో ఉంది వెహికల్. ఒక్కసారి ఇంటీరియర్ చూద్దామండి. సేఫ్టీ పరంగా ఏబిఎస్, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. పుష్ బటన్ వస్తుంది. నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ వస్తుందండి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. ఇన్బిల్ట్ సిస్టమ్ ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఐదు లక్షలు చెప్తున్నారండి వెహికల్ కాస్ట్. చూద్దామండి. Seat covers nice seat covers అండి. లగ్జరీ సీట్ కవర్స్ ఉన్నాయి. Very very nice seat covers ఉన్నాయండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది వెహికల్. స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి. క్రూజ్ కంట్రోల్ వస్తుంది. వెహికల్ వచ్చేసరికి ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ ఉంటాయి. Auto electronic adjustment side mirrors ఉంటాయండి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one నా నెంబరు. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుందండి, మీరు చూడొచ్చు. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఐదు లక్షలు నెగోషియబుల్ ప్రైస్ అండి. మీకు క్వాలిటీ వెహికల్స్ మా కానీ తక్కువ తిరిగిన vehicles, quality vehicles, non accident vehicles కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చే వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను నాన్ యాక్సిడెంట్ వెహికల్స్గా non accident vehicles, non accident non accident vehicles, rusting vehicles మాత్రమే నేను నాన్ And sorry, very sorry, నేను రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నా యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టనండి. క్వాలిటీ వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మాత్రమే నేను పెడతాను. మీకు క్వాలిటీ వెహికల్స్ కానీ తక్కువ తిరిగిన వెహికల్స్, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నేను ఢిల్లీలో ఉంటానండి. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one అండి. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్. దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.